Praise the lord. నిర్గమకాండము పదకొండు నుంచి ఇరవై అధ్యాయాలలో ప్రశ్నలు మరియు సమాధానములు. మొదటి ప్రశ్న, మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి ఏమాయెను? ఆప్షన్ ఏ గొప్పవాడు, బి మంచివాడు, సి చెడ్డవాడు, డి ధనవంతుడు. The correct answer is option A గొప్పవాడు. రెండవ ప్రశ్న, ఇజ్రాయేలీల్లో ఎవరి మీదనైనను ఒక డాష్ తన నాలుక ఆడించదు. ఆప్షన్ ఏ నక్క, బి కుక్క, సి గాడిద, డి పిల్లి. The correct answer is option B కుక్క. మూడవ ప్రశ్న, నేను ఆ డాష్ చూచి మిమ్మును నశింపజేయక దాటిపోయెదను. ఆప్షన్ ఏ రక్తము, బి గొర్రెపిల్ల, సి మేకపిల్ల, డి కోడి. The correct answer is option A రక్తము. నాలుగవ ప్రశ్న, ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఎన్ని సంవత్సరాలు నివసించారు? ఆప్షన్ ఏ నాలుగు వందలు, బి నాలుగు వందల పది, సి నాలుగు వందల ఇరవై, డి నాలుగు వందల ముప్పై. The correct answer is option D నాలుగు వందల ముప్పై. ఐదవ ప్రశ్న, మోషే ఎవరి ఎముకలను ఐగుప్తు నుండి తీసుకొని వచ్చెను? ఆప్షన్ ఏ యాకోబు, బి యోసేపు, సి ఇస్సాకు, D Abraham. The correct answer is option B యోసేపు. ఆరవ ప్రశ్న, పగలు ప్రయాణం చేయనట్లుగా పగటి వేళ ఏ స్తంభంలో వారిని నడిపించెను? ఆప్షన్ ఏ మేఘస్తంభం, బి అగ్నిస్తంభం, సి దీపస్తంభం, డి ఉప్పు స్తంభం. The correct answer is option A మేఘస్తంభం. ఏడవ ప్రశ్న, రాత్రి ప్రయాణం చేయనట్లుగా రాత్రివేళ ఏ స్తంభంలో వారిని నడిపించెను? ఆప్షన్ ఏ మేఘస్తంభం, బి అగ్నిస్తంభం, సి దీపస్తంభం, డి ఉప్పు స్తంభం. The correct answer is option B అగ్నిస్తంభం. ఎనిమిదవ ప్రశ్న, ఐగుప్తులో ఏమీ లేవని ఈ అరణ్యంలోనికి మమ్ము రప్పించితివే అన్నారు. ఆప్షన్ ఏ ఇల్లులు, బి ఆహారం, సి నీరు, డి సమాధులు. The correct answer is option D సమాధులు. తొమ్మిదవ ప్రశ్న, మోషే చెయ్యి చాపగా యెహోవా ఏ గాలి చేత సముద్రమును ఆరిన నేలగా చేసెను? ఆప్షన్ ఏ తూర్పు గాలి, బి పశ్చిమ గాలి, సి ఉత్తర గాలి, డి దక్షిణ గాలి. The correct answer is option A తూర్పు గాలి. పదవ ప్రశ్న, అహరోను సహోదరి ఎవరు? ఆప్షన్ ఏ మిర్యాము, బి ఆసెనతు, సి నోయ, D Milcah.
The correct answer is option A మిర్యాము. పదకొండవ ప్రశ్న, స్త్రీలలో మొదటి ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ మిర్యాము, B Deborah, C Anna, D Zipporah. The correct answer is option A మిర్యాము. పన్నెండవ ప్రశ్న, మారా అను పదమునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ చేదు, బి మన్నా, సి మధురం, డి తీపి. The correct answer is option A చేదు. పదమూడవ ప్రశ్న, యెహోవా మహిమ దేనిలో కనబడెను? ఆప్షన్ ఏ మేఘములో, బి ఉరుములో, సి గాలిలో, డి వర్షంలో. The correct answer is option A మేఘములో. పద్నాలుగవ ప్రశ్న, మోషే హోరేబులో దేనిని కొట్టగా త్రాగుటకు నీళ్లు వచ్చెను? ఆప్షన్ ఏ చెట్టు, బి బండ, సి నేల, డి రాయి. The correct answer is option B బండ. పదిహేనవ ప్రశ్న, మస్సా అను పదమునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శోధించుట, బి వాదము, సి ధ్వజము, డి దేవ సహాయము. The correct answer is option A శోధించుట. పదహారవ ప్రశ్న, మెరీబా అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శోధించుట, బి వాదము, సి ధ్వజము, డి దేవ సహాయము. The correct answer is option B వాదము. పదిహేడవ ప్రశ్న, నిస్సి అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శోధించుట, బి వాదము, సి ధ్వజము, డి దేవ సహాయము. The correct answer is option C ధ్వజము. పద్దెనిమిదవ ప్రశ్న, ఎలీయేజరు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శోధించుట, బి వాదము, సి ధ్వజము, డి దేవ సహాయము. The correct answer is option D దేవ సహాయము. పంతొమ్మిదవ ప్రశ్న, మోషే రెండవ కొడుకు ఎవరు? ఆప్షన్ ఏ గెర్షోము, బి ఎఫ్రాయిము, సి ఎలియేజరు, డి మనష్షే.
The correct answer is option C Eliezer. ఇరవైవ ప్రశ్న, దేవుని ఆజ్ఞలు ఎన్ని? ఆప్షన్ ఏ పది, బి పదకొండు, సి పన్నెండు, డి పదమూడు. The correct answer is option A పది. ఇరవై ఒకటవ ప్రశ్న, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు ఎవరిని సన్మానించాలి? ఆప్షన్ ఏ బంధువులను, బి రాజకీయాలను, సి తోబుట్టువులు, డి తల్లిదండ్రులను. The correct answer is option D తల్లిదండ్రులను.